నేను చెప్పాను కదా, నా కాడికి ఒక కస్టమర్ అయితే కొత్తగా వచ్చింది. ఆ కస్టమర్ వచ్చేసి ఫస్ట్ టైం కుట్టించుకుందనమాట. సో మళ్ళీ బాగా కుడితే మళ్ళీ ఇస్తుందని చెప్పాను కదా. సో నాకు ఫుల్ కాన్ఫిడెంట్ అనమాట, నేను కుట్టేటువంటి బ్లౌజులు ఎప్పటికైనా సరే ఎవరికైనా కానీ బాగా సెట్ అవుతాయి అనమాట. సో ఇప్పుడు చూడండి ఎన్ని ఎన్ని శారీస్ అయితే ఇచ్చేసిందో. ప్రస్తుతానికైతే దండి ఇస్తా అన్నది, కానీ నాకు ఇప్పుడు కుట్టే చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం తెచ్చుకోమంటే కొన్ని అయితే తెచ్చిందనమాట. సో ఇవి చూడండి, ఇవి వచ్చేసి ఒక డైలీ వేర్కు ఒకటి రెండు మూడు నాలుగు బ్లౌజెస్ తెచ్చింది. సో ఇవి శారీ మీద అయితే ఒక ఒకటి రెండు మూడు బ్లౌజెస్ అయితే ఇచ్చిందనమాట. ఇవి కొంచెం టైట్ ఉందంట, కుట్టలేమని చెప్పింది, లూజ్ చేయమని చెప్పింది. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజెస్ అలా నేను మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. ఇప్పుడు ఆల్తికి వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ అనమాట. మొన్న కూడా ఈ బ్లౌజ్ ఇచ్చింది ఆల్తికి. సో దీని ప్రకారంగా మనం స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక్కసారి మన కస్టమర్ మన దగ్గరికి వచ్చారంటే మనకు అట్రాక్ట్ అయిపోవాలి, మనల్ని కాదని ఇంకా పక్కకు పోయే అవకాశం అనేది ఉండకూడదు. ఆ విధంగా blouse cutting చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మీకు ఒక blouse అయితే cutting అయితే చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఒక blouse అయితే cutting అయితే చేస్తున్నాను. సో మీకు cutting చేసేసి చూపిస్తానండి. కింద బండలు నల్లగా ఉన్నాయనేసి ఇది కూడా నేను బ్లాక్ blouse cutting చేసి చూపిస్తున్నాను. అందుకోసం వచ్చేసి కింద అయితే ఒక పట్ట అయితే పరుచుకున్నాను అనమాట, మీకు చూపించడం మళ్ళీ కనిపించ కనిపించదు అనేసి. సో ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి టూ బెడ్ జాకెట్ అండి. ఈ టూ బెడ్ జాకెట్ని మీకు cutting చేసి చూపిస్తాను, ఏ మెథడ్లో నేను blouse cutting చేస్తున్నా అనేది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ను రెండు మడతలు వేసుకునేలాగా చేసేసుకున్నాను. ఈ పట్లాంగ అంచులు ఉన్నాయి కదా, ఇవి కిందికి పెట్టుకోవాలి. మందంగా అంచులు ఉండేవి మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు చూడండి, కింద ఏమన్నా ఎక్కువ తక్కువలో ఉన్నా లేకపోయినా కంపల్సరీ అయితే ఒక మార్క్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ క్రాస్ మార్క్ తెలియకుండానే కొద్దిగానే ఉంటాయండి. సో అలా క్రాసులు అనేవి తీసేసుకుంటే ఒక ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నేను cutting కూడా చేసేస్తున్నాను ఇంకొకటేసారి. సో కస్టమర్స్ మనల్ని అస్సలు దాటి పక్కకు పోరండి. ఈ cutting మెథడ్ మీరు ఫాలో అయ్యారంటే నేను చెప్పేటటువంటి cutting మెథడ్లో. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులకు మాత్రము మనము సంక రౌండ్ దగ్గర కొలుచుకోవాలి. కొద్దిగా పెద్దగానే తొడిగే వాళ్ళంటే మెడ చిన్న తొడిగి ఇది ఇదనేది పెద్దగా తొడిగే వాళ్ళకి ఇక్కడ సైడ్ కొలుచుకోవాలి. సో ఇక్కడికి ఇక్కడికి మనకు చాలా తేడా ఉంటుందండి. మనకి ఇక్కడ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు అయితే వచ్చింది, పద్దెనిమిది ఇంచులు అయితే వచ్చింది. సో అప్పుడు పద్దెనిమిది ప్లస్ పద్దెనిమిది ఎంత, ముప్పై ఆరు సైజ్ అవుతుంది blouse. సో ఇది డీప్ ఎక్కువ ఉందన్నమాట blouse. సో ఇట్లా డీప్ ఎక్కువ ఉన్న బ్లౌజులకి నెక్ నెక్ కాడ కొలుచుకోకూడదు, ఇక్కడ సంక కాడ మాత్రమే కొలుచుకోవాలి. సో ఇక్కడ సంక కాడ కొలుచుకుంటే ఎంత వచ్చిందని చెప్తా చూడండి. పైన భుజం పైన కుట్టు కాడ నుంచి ఈ విధంగా ఇట్లా చూసుకోండి. ఈ సైడ్ కుట్టు ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు నాకు వచ్చేసి ఎనిమిదిన్నర అయితే వచ్చింది. అంటే ఎనిమిదిన్నరకు ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే మనకు చెస్ట్ భాగం అనేది వచ్చేస్తుంది. డీప్ నెక్ బ్లౌజులకు మాత్రమే అండి ఈ కొలత అయితే. సో ఇంకా అన్ని బ్లౌజులకు ఒకేలానే ఉండవు. మెడ పెద్దగా తొడిగే వాళ్ళకి మాత్రమే ఈ cutting, అంటే ఈ సంక్రమణ మాత్రమే మనం కొలత తీసుకోవాలి. ఈ మెడ మాత్రం పెద్దగా ఉందనుకోండి, దీని ప్రకారం అయితే ఇక్కడ కొలుసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నాది డీప్ నెక్ బ్లౌజే, అందుకోసం నేను సంక్రమణ అయితే కొలుచుకున్నా. చూడండి, నాకు ఇక్కడ సంక్రమణ కొలుచుకుంటే నాకు తొమ్మిది ఎనిమిది పాయింట్ ఐదు వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే తొమ్మిది పాయింట్ ఫైవ్. దాన్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, తొమ్మిది పాయింట్ ఫైవ్ ఇంటూ నాలుగు అంటే థర్టీ ఎయిట్ వస్తుంది. థర్టీ ఎయిట్కు ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే థర్టీ సిక్స్ వచ్చింది. చూడండి, రెండు ఇంచులు అనేది తగ్గుతుంది. అప్పుడు వాళ్ళకు కస్టమర్కి blouse అనేది టైట్గా అయిపోతుంది. సో అలా టైట్గా ఉండకూడదంటే డీప్ నెక్ బ్లౌజులకి ఇక్కడ కొలుచుకోండి, మెడ పైకి తొడిగే వాళ్ళకి ఇక్కడ కొలుచుకోండి, ఓకేనా? ఇదే మీరు టిప్ అనేది తెలుసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఆల్తి blouse చూసుకోవాలి. ఇది నెక్ చూసుకుంటే మీకు blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది నెక్ చిన్నగా ఉందా పెద్దగా ఉన్నదా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి, అప్పుడే మనకు blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు వచ్చేసి పెద్ద పెద్ద మెడనే కాబట్టి ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. మనకి ఎంత వచ్చింది, తొమ్మిది పాయింట్ ఫైవ్ కదా, ఎనిమిది పాయింట్ ఫైవ్ వచ్చింటే ఒక వన్ ఇంచ్ కలుపుకున్నాము. తొమ్మిది పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. సైడ్ కుట్ల కోసము ఒకటిన్నర ఇంచ్ ఒకటిన్నర అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ వచ్చేసి రెండుకు ఒక రెండు తీసుకుంటున్నానండి, సరిపోతుంది. క్లాత్ అయితే సరిపోతుంది, ఏమంత ఎక్కువ తక్కువ ఏం రావు. సో ఏమంత తక్కువ ఏం రావులేండి, ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇది టూ బెడ్ జాకెట్, కొంచెం క్లాత్ అయితే తక్కువనే ఉంటుంది, కానీ ఏం పర్వాలేదు. మనకి సైడ్ మళ్ళీ ఫ్యూచర్లో లావైతే కుట్లిప్పుకోవడానికి కన్ఫామ్గా అయితే పెట్టాలన్నమాట. అలా పెట్టినప్పుడే కస్టమర్స్ చూడండి, మనం తక్కువ క్లాత్ ఇచ్చినా సరే మనకు క్లాత్ కూడా బాగా పెట్టేసింది అనేసి బాగా ఇష్టపడతారనమాట మనల్ని. సో ఈ విధంగా ఇట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్లో మనము పైన షోల్డర్ పైన కుట్టుకా నుంచి ఇక్కడ దాకా చూసుకోవాలి. సో ఇది వచ్చేసి పద్నాలుగు ఉంది. మనకు పొడవు అయితే పెంచమని చెప్పారు కదా, సో నేనైతే పొడవు అయితే పొడవు అయితే పెంచుతున్నాను. పొడవు వచ్చేసి నేను పదహైదు ఇంచుల పొడవు అయితే తీస్తున్నా. పదహైదు లేదా పద్నాలుగున్నర అయినా సరిపోతుందిలేండి. ఇది టూ బెడ్ జాకెట్ కదా, సాగుతుంది కాబట్టి నేను పద్నాలుగున్నర అయితే తీసుకుంటున్నాను. పద్నాలుగున్నర అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇది లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. మనకు పొడవు ఈ మార్కింగ్ అనేది మీకు చూపించలేదు కదా, ఒక మార్కింగ్ అనేది ఇట్లా చేసేసుకోండి లూజ్ దగ్గర. అలాగే మనకు కుట్టు పడాల్సిన దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ స్కేల్ అయితే మీకు టైం వేస్ట్ అవుతుంది అనేసి అయితే అసలు కనుక్కోకండి. మన స్కేల్ వాడటం వల్ల మంచిగా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేవి ఏమీ రావు. స్కేల్ అనేది వాడండి, cutting అనేది మనకు తొందరగా కూడా అయిపోతుంది, ఏమంత లేట్గా ఏం కాదు. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో మనము పద్నాలుగున్నర అయితే పొడవు అయితే పెంచుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసి నేను ఇదే క్లాత్ని మర్చి కుడుతున్నాను అండి, అందుకోసం వచ్చేసి ఒకటిన్నర అనేది కిందనే మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఒకటిన్నర అనేది కిందనే మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇదన్నమాట మన మార్కింగ్ గీత. ఇప్పుడు చూడండి జాకెట్ పొడవు ఎంత, మనం ఇది ఆల్రెడీ ఫోల్డింగ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసేయండి. మనం టోటల్గా వచ్చేసి పదహైదు ఇంచులు అయితే తీస్తున్నా. ఇక్కడ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు. అదే పొడవు ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఎక్కడ హెచ్చు తగ్గులు అనేవి కనిపించకుండా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి అయితే డౌట్ ఉంటుంది కదా, ఏం ఆలోచన చేయాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ భాగం తొమ్మిదిన్నర వచ్చింది కదా, ఈ తొమ్మిదిన్నరను ఇంకొక సగ భాగం చేసుకోవాలన్నమాట. తొమ్మిదిన్నర దగ్గరికి ఇట్లా టేప్ను మడత పెట్టుకుంటే సగం వస్తుంది. అప్పుడు నాకు ఎంత వచ్చింది, ఐదుకు టూ గీతలు తక్కువ అయితే వచ్చింది. దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు ఐదుకు రెండు గీతలు తక్కువ కదా, అప్పుడు ఒకటి కలుపుకుంటే ఆరుకు రెండు గీతలు అయితే తక్కువ అయితే వస్తాయి. మనకి డీప్ నెక్ blouse కదా, ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది. రెండు గీతలు తగ్గించేసేయండి. గీతలు అంటే మనకు టేప్ మీద ఇక్కడ గీతలు కనిపిస్తూ ఉంటాయి, ఆ దాంట్లో ఒక రెండు గీతలు తగ్గించేసుకుంటే మనకు ఐదున్నర అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళది blouse డీప్ నెక్ blouse కాబట్టి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి ఈ షోల్డర్ ఒక పొడవు దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే చేసేసుకుందాము. లైన్స్ అనేవి కంపల్సరీగా కొట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ను మనకు భుజాలు జారుతాయి అనే వాళ్ళు, భుజాలు మాకు జారుతుంది, ఆల్తీ blouse భుజం జారుతుంది అనే వాళ్ళకైతే కనుక వీడైతే ఒక రెండు ఇంచులనే తీసేసుకోండి. భుజం నార్మల్గా మేము బ్రాడ్ను తొడుగుతాం లేనిది, మాకు భుజాలు ఏం జారవులే అనే వాళ్ళకైతే ఇక్కడ నుంచి షోల్డర్కెళ్ళి నుంచి మూడు ఇంచులనే తీసేసుకోండి ఈ విధంగా, ఓకేనా. మనకి ఇక్కడ ఎంత వచ్చినప్పుడు రెండు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. ఏం కాదండి, మనకు రెండు ఇంచులు తీసుకున్నా సరిపోతుంది, రెండు పాయింట్ టూ గీతలు తీసుకున్నా సరిపోతుంది. సో మనం ఇంకొకటి అండి, గోటు తీసుకునేటప్పుడు అయితే కనుక గోటు వేసుకుంటాం కదా మేడం మడత, అప్పుడైతే ఇక్కడ రెండు బాగా తీసుకోండి, కిందకి వచ్చేసరికి రెండున్నర తీసుకోండి, ఓకేనా. ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకు మెడనే చిన్నగా రాదు, బాగా బ్రాడ్గానే వస్తుంది గోటు వేసుకున్నా కానీ. హెమ్మింగ్ చేసుకుంటే బాగా వస్తుంది, హెమ్మింగ్ చేయకుండా గోటు వేసుకున్నాం అనుకోండి మెడ చిన్నగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనం ఐదున్నర తీసుకున్నాం కదా, ఐదున్నరకు ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకుంటే మనకు సంక రౌండ్ అనేది వచ్చేస్తుంది. సో అర్ధ ఇంచు అనేది కలుపుకుంటే మనకు సంక రౌండ్ అనేది వస్తుందని చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి నేను ఆరు ఇంచులు అనేది తీసుకుంటున్నా, ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నా అంటే ఆరు ఇంచులు. సో తర్వాత మనము ఆల్తీ blouse ప్రకారంగా మనకు ఆల్తీ సంక్రమణ కొలుచుకుంటే ఎనిమిది పాయింట్ ఫైవ్ వచ్చింది కదా, అది మన మార్కింగ్ వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ షే ఈ షేప్లో ఈడ ఎల్ షేప్లో ఉంది కదా, ఈడకు వచ్చేసి ఒక ఒకటిన్నర మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకుంటూ ఒక దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకుంటూ ఇట్లా రౌండ్ షేప్ అయితే ఇచ్చుకోవాలన్నమాట, రౌండ్ షేప్. సో ఇలా ఇచ్చుకున్న తర్వాత మనం టేప్ పెట్టి చూసుకోవాలి. ఇక్కడ పైన వచ్చేసి ఒక అర్ధ ఇంచు వేని ఈ విధంగా మనం కుట్టు అయితే వేసుకుంటాం. పావించి ఇక్కడ పావించి ఉంటుంది, అక్కడ కుట్టు కా నుంచి కొలిచి చూసుకోవాలి. మనకు ఎనిమిదిన్నర రావాలి, ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎనిమిదిన్నర అయితే రాలేదు, మనకు రెండు గీతలు తక్కువ అయితే ఉంది. సో అప్పుడు మనం ఎంత తీసుకోవాలి, ఒక పావించు అనేది పెంచాలంటే ఆరు పాయింట్ టూ గీతలు, ఆరు పాయింట్ టూ గీతలు అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. సో చూడండి ఆరు పాయింట్ టూ గీతలు అయితే తీసుకుంటున్నా, ఆరు పాయింట్ టూ గీతలు కొంచెం డౌన్ అనేది తగ్గిస్తున్నా. మనకు ఆరు రౌండ్ మనకు కరెక్ట్ కూర్చుంది అనుకోండి, blouse మొత్తం కరెక్ట్ కూర్చున్నట్టే. మనకు కరెక్ట్ కూర్చోకపోయింది అనుకోండి, కరెక్ట్ కూర్చోదు అసలు blouse. సో చూడండి ఇప్పుడు వచ్చేసి కిందనే పెంచాను అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఒకటిన్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇక్కడ మనము దీని నుంచి దీంట్లో ఆరు మూడు పాయింట్ టూ దగ్గర ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోండి. ఈ గీత అనమాట మనకు రెండో కింద గీత, దీని ప్రకారంగా ఇట్లా కలిపేసుకోండి. ఇప్పుడు మనకు ఎనిమిదిన్నర వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ పైన కుట్ల కోసం వదిలేసుకొని ఈ విధంగా ఇలా కొలుచుకొని, సో ఎనిమిదిన్నరకి ఇంకొంచెం పైకి కిందికి ఎత్తుందండి, ఇంకొంచెం ఈ విధంగా కొంచెం పైకి అయితే మార్కింగ్ చేసేసుకున్నాం.
ఒకసారి చూసుకుందాం బాగా. ఇది సంక్రమణ మనం పర్ఫెక్ట్ కూర్చుంటే ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. సో మనకు ఈ సంక డౌన్ మాత్రమే తగ్గించేసేయండి ఈ నుంచి ఇట్లా, తర్వాత ఈ విధంగా ఇట్లయితే సరిపోయిందనమాట. సో ఇప్పుడు ఈ విధంగా దీన్ని మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసుకున్నాము. సో ఇది బాగా గమనించండి, ఇంకొకసారి చూపిస్తున్నా. ఇక్కడ పైన కుట్టుకా నుంచి అంటే మనం లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ దాకా కుట్టు వేసుకుంటాము. అక్కడ కా నుంచి ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గానే వచ్చిందండి. నేనే కొంచెం కిందికి అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం నెక్ డీప్ ఆల్ది బ్లౌజ్కు నెక్ ఇటు సైడ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. సో ఇప్పుడు ఇలా చూసుకున్నట్లయితే ఎంత వచ్చింది, ఇక్కడ మనకి నాలుగు వచ్చిందండి. నాలుగు తీసుకుంటే సరిపోతుంది లేండి, వీళ్ళకు నెక్ బ్రాడ్గానే పెట్టమన్నారు కదా. సో ఒక నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది. వీళ్ళ ఆల్తీ బ్లౌజ్లో రెండు నాలుగు పాయింట్ టూ గీతలు అయితే ఉందన్నమాట. ఒక రెండు గీతలు తీసేసాను. సో మనం గోటు వేసుకోవాలంటే పావు ఇంచు తీసేసుకోండి. సో ఈ విధంగా ఇక్కడ మనము రెండు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ రెండున్నరనే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ హెమ్మింగ్ అయితే చేస్తున్నాను అనమాట, గోటు అయితే వేయట్లేదు. షోల్డర్ ఒకవేళ మీకు డౌట్ ఉందా, డౌట్ రావచ్చు, షోల్డర్ పెద్దగా అవుతుంది కదా అని. షోల్డర్ పెద్దగా అయ్యేటప్పుడు మనం ఏ విధంగా cutting చేసుకోవాలంటే కుట్టేటప్పుడు ఇక్కడ కొంచెం ఇట్లా కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కొద్దిగా కట్ చేసుకుంటే షోల్డర్ అనేది తగ్గుతుంది, కానీ మనకు సంక దగ్గర మాత్రం టైట్ రాదనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను రౌండ్ షేప్ తీసుకుంటున్నాను నెక్కు. ఈ విధంగా రౌండ్ షేప్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసుకోవాలి. సో ఈ విధంగా నేను మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా అయితే cutting అయితే చేస్తున్నాను అండి. సో కొంచెం తగ్గిస్తున్నా. మనం ఇక్కడ ఇది ఫోల్డింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ మన కుట్టు రావాలి కాబట్టి ఇక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఒకసారి మళ్ళీ మనం cutting చేసిన తర్వాత కూడా మనకు ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందంటే ఆటోమేటిక్గా blouse మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. సో ఇంకొకసారి అయితే చెక్ చేసుకోండి. సో మనకు కరెక్ట్గా అయితే వచ్చేసింది. సో ఈ విధంగా అయితే cutting చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసినటువంటి పీస్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. కింద బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత పైన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ముందే చేతులు కట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోకూడదు అనమాట. సో ఇప్పుడు ఇట్లా ఇట్లా క్లాత్ అనేది ఇంకొక మడత వేసేసుకుంటే మనకు నాలుగు మడతలు అయితే వచ్చేస్తుంది. సో దీన్ని
నేను వీడియో ఫుల్గానే తీసాను అనుకున్నానండి, కానీ ఏంటంటే సెల్లులో స్టోరేజ్ ఎక్కువ లేక స్టోరేజ్ ఫుల్ అవ్వటం వలన అది వీడియో అయితే కనుక రికార్డ్ కాలేదు. సగం వరకు రికార్డ్ అయ్యి అక్కడికి కట్ అయిపోయింది, నేను చూసుకోలేదండి. సో నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అయితే కనుక చూపిస్తాను. Thank you.